హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఉచిత సిలిండర్లపై ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఆ అప్డేట్ ఏంటంటే, చాలా మందికి ఉచిత సిలిండర్లకు సంబంధించిన డబ్బులు అయితే పడుతున్నాయి. మరికొంతమందికి అయితే ఒక్క రూపాయి కూడా తమ అకౌంట్లలో అయితే పడట్లేదు. సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే వాగ్దానం అయితే చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మీరు సంవత్సరంలో ఎన్ని కొన్నా కానీ 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మిగతా సిలిండర్లకి డబ్బులు అయితే మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. సో చాలా మందికి అయితే ఈ 3 సిలిండర్లకు సంబంధించిన డబ్బులు అయితే పడటం లేదు. ఎప్పుడు పడతాయని అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అంటే, కొంతమందికి డబ్బులు పడి కొంతమందికి డబ్బులు ఎందుకు పడట్లేదు, ఈ వీడియోలో అయితే నేను డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. దీనికి సమాధానంగా సొల్యూషన్ కూడా చెప్తాను. అసలు ఎందుకు పడలేదు, పడకపోతే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒకే ఒక్క లైక్ను కొట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే సిలిండర్ ధర 788 రూపాయలు అయితే ఉంది. మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అయితే చాలా మందికి డబ్బులు పడట్లేదు. దీని సమస్య అనేది ఎక్కడ ఉంది అని గుర్తించినప్పుడే మనకు దీనికి అనేది సమస్యకు సమాధానం దొరుకుతుంది. ఈ సమస్యకు సమాధానం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చివరి దాకా చూడండి. వీడియో చివరిలో అయితే ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్లోకి వెళ్తే మీ సమస్యకు సమాధానం అయితే దొరుకుతుంది. సో అస్సలు స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ని అయితే కొట్టేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే దీపం పథకం కింద దీపం పథకం ద్వారా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పేసి దీపం పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో దీనికి ఆల్రెడీ మనకు 2 సిలిండర్లకి సంబంధించిన డబ్బులు అయితే చాలా మందికి తమ అకౌంట్లలో అయితే పడ్డాయి. సో ఇంకా చాలా మందికి అయితే ఒక్క రూపాయి, దీనికి సంబంధించి ఒక్క రూపాయి కూడా పడలేదు. సో పడని వాళ్ళు అయితే కొంతమంది ఎందుకు పడలేదు అని చెప్పేసి ప్రతి ఒక్కడు కూడా గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరుగుతున్నారు, బ్యాంకుల చుట్టూ కూడా తిరుగుతున్నారు, అలాగే మండల ఆఫీసుల చుట్టూ కూడా తిరిగి ఎక్కడైనా తిరిగి సరే దీనికి ఈ సమస్యకు సమాధానం కావాలి అని అయితే చూస్తున్నారు. సో అలా చూస్తున్న వారికి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందాలి అంటే అసలు ఫస్ట్ మీకు అర్హత ఉందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అది చూసుకోవాలి. అనర్హులు అయితే ఈ గ్యాస్ సిలిండర్లకి సంబంధించిన అయితే డబ్బులు అయితే పడవు. మీరు ఎంత ట్రై చేసినా కానీ మీకైతే డబ్బులు పడవు. అసలు అర్హత ఏంటంటే ఉచిత గ్యాస్ సిలిండర్ పొందాలి అంటే ముందుగా వచ్చేసి కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే, అలాగే మీ రేషన్ కార్డుపై 4 చక్రాల వాహనం ఉన్నా, మీ రేషన్ కార్డుపై ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నా, మీ రేషన్ కార్డులో మీ రేషన్ కార్డులో ఎవరికైనా అంటే పెన్షన్ అనేది వస్తున్నా, గవర్నమెంట్ జాబ్ ఉన్నా కానీ, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, 10 ఎకరాల కంటే ఎక్కువ మాగానే ఉన్నా, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున ఎటువంటి పథకాలు కూడా రావు, ఎటువంటి డబ్బులు కూడా రావు. ఇదైతే మీరు గమనించాలి. సో మీకు సబ్సిడీ అమౌంట్ అనేది అస్సలు పడదు, ఇదైతే మీరు గమనించాలి. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయి, అంటే వాళ్ళు అర్హులు. సో ఎవరైనా ఇలాంటి అంటే మీరు అర్హులు అయి ఉండి కూడా మీకు కనుక డబ్బులు పడట్లేదు అనుకుంటూ ఉంటే కనుక స్క్రీన్ పైన ఒక వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ తీసుకొని మీరు మీ సెల్లో అయితే ఫీడ్ చేసుకోండి. ఫీడ్ చేసుకున్న తర్వాత మీ వాట్సాప్లోకి వెళ్ళి ఆ నెంబర్ అనేది ఓపెన్ చేసి HI hi అని పెట్టండి. హాయ్ అని పెడితే వాళ్ళైతే మీకు రిప్లై అనేది ఇస్తారు. మీకు రిప్లై ఎలా ఇస్తారంటే మీకు రెండు ఆప్షన్స్ అయితే ఇస్తారు. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే తెలుగులో కావాలంటే సమాధానాలు తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో సమాధానాలు అయితే మీరు వాళ్ళ నుంచి పొందవచ్చు. అలాగే మీరు సమాధానాలు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీరు అది చూస్ చేసుకున్న తర్వాత అయితే వాళ్ళైతే మీ సమస్య ఏంటి అని అయితే ఆప్షన్స్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ ఆప్షన్స్లో మీ సమస్య అంటే ఇప్పుడు ప్రజెంట్ సమస్య ఏంటి అంటే మీకు గ్యాస్ సిలిండర్ ప్రాబ్లం, అంటే ఇప్పుడు మీరు గ్యాస్ సిలిండర్ ప్రాబ్లంకు సంబంధించిన ప్రాబ్లమా, లేకపోతే మీకు సర్టిఫికెట్ ప్రాబ్లమా, రేషన్ కార్డ్ ప్రాబ్లమా, ఆధార్ కార్డ్ ప్రాబ్లమా, మనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి అవసరం కావాలో అలాంటి ప్రాబ్లం అనేది అక్కడ మీకు ఉంటుంది. సో మీకు ప్రజెంట్ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ప్రాబ్లం కాబట్టి దానిపై క్లిక్ చేసి సబ్సిడీ అమౌంట్ పడలేదు అని చెప్పేసి అయితే మీరు టైప్ చేసి వాళ్లకు మీరు కొంచెం వెయిట్ చేయండి. ఒక 5 మినిట్స్ టైం తీసుకొని అయితే ఎందుకు డబ్బులు పడలేదు, అసలు సమస్య ఎక్కడ ఉంది అనేది వాళ్ళైతే చెప్పేస్తారు. వాళ్ళు కనుక మీ ఆధార్ నెంబర్ పెట్టమంటే ఆధార్ నెంబర్ పెట్టండి, అలాగే మీ డీటెయిల్స్, మీ రేషన్ కార్డ్ నెంబర్ పెట్టమంటే రేషన్ కార్డ్ నెంబర్ పెట్టండి. ఇదంతా చూసి మీ గ్యాస్ సిలిండర్ నెంబర్ కూడా అడుగుతారు, దాన్ని కూడా పెట్టండి. ఇవన్నీ చూసిన తర్వాత సో వాళ్ళు మీకు ఇచ్చే సొల్యూషన్ని బట్టి మీరు దాన్ని ఆ సొల్యూషన్ అంటే ప్రాబ్లం ఎక్కడుంది అనేది చూసుకొని మీరు సాల్వ్ చేసుకుంటే మీకైతే మీకు గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయి. సో మీ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు అయితే నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మీరు కనుక అర్హులు అయితే కనుక మీకు తప్పకుండా దీపం పథకంకి సంబంధించిన 3 గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో ఖచ్చితంగా పడతాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఒక్క లైక్ అయితే తప్పకుండా కొట్టండి.